Hello hi good morning, నేను మీ శ్రావణి. ఈరోజు నేను సింపుల్ అండ్ ఈజీ సేమియా ఉప్మా అయితే మేము చేసుకున్నాం అన్నమాట. అదే మీతోన షేర్ చేసుకుంటున్నా. మనము తొందరగా చేసుకోవాలనుకుంటే ఈ ఉప్మా బెటర్ అనమాట. ఒక పది నిమిషాల్లో టిఫిన్ అయితే రెడీ అయిపోతుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. కొంచెం నెయ్యి ఆయిల్ వేసుకొని చేసుకుంటే చాలా యమ్మీ ఉంటుంది అనమాట. ఇప్పుడైతే మనం అది స్టార్ట్ చేసుకుందాము. ఓకే, అయితే నేను ఇది కుండలో చేసుకుంటున్నా కాబట్టి మనం ఫస్ట్ కుండలో చేసుకునేటప్పుడు ఏంటంటే ఫస్టే ఆయిల్ నెయ్యి వేసుకోవాలి. మనం ఒక్కోసారి డైరెక్ట్ వేడిగా అయినాక వేసుకుంటే పాటు పగిలిపోతుందంట చెప్పారు వాళ్ళు. అందుకనే నేను మీతో షేర్ చేసుకుంటున్నా. ముందుగానే నేను ఇందులో నెయ్యి ఆయిల్ రెండు వేసేసుకున్నా. నెక్స్ట్ వచ్చేసి ఆయిల్ జీలకర్ర కూడా వేసుకుంటున్నా. ఓకే, కొంచెం వేగిన తర్వాత శనగపప్పు, మినప్పప్పు అండ్ పల్లీలు అన్నమాట. ఇవి వేగాలి కొంచెము. తర్వాత అల్లం ముక్కలు వేసుకుంటున్నా. దీనిలో అల్లం ముక్కలు అయితే బాగుంటాయి ఉప్మాలోకి. నెక్స్ట్ వచ్చేసి ఉల్లిగడ్డ వేసుకుందాము. ఓకే, ఇది కొంచెం వేగిన తర్వాత కొంచెం పచ్చిమిర్చి, కొంచెం ఎండుమిర్చి వేసుకుంటున్నా. నాకు ఎండుమిర్చి అంటే ఇష్టం అనమాట ఉప్మాలోకి. సో నేనైతే ఒక ఎండుమిర్చి కూడా వేసేసుకున్నా. ఇవి కూడా కొంచెం వేగనిద్దాము. నేను టమాటా పెద్దది ఒకటి కట్ చేసుకున్నా. ఉప్పు వేసుకొని ఇప్పుడు కలుపుకుందాం బాగా, కొంచెం మగ్గనివ్వాలి. నెక్స్ట్ ఒక్క సేమియాకి ఒకటి వాటర్ పోసుకోవాలి, కరివేపాకు వేసుకొని. ఇప్పుడు ఒక గ్లాస్ తీసుకున్నామంటే ఒక గ్లాస్ వాటర్ అనమాట, అంతే, ఎక్కువ పోయొద్దు. పొడి పొడిగా రావాలనుకుంటే మాత్రం ఒకటే గ్లాస్ పోసుకోవాలి. ఇది బాగా మరిగించి తర్వాత మనము ఉప్పు కూడా చూసుకోవాలన్నమాట. ఓకే, వాటర్ అయితే మరుగుతున్నాయి. ఇప్పుడు మనం సేమియాని వేసేసుకుందాం. ఓకేనా, ఇది ఇప్పుడు మెల్లగా కలుపుకుందాం బాగా. ఇది వాటర్ తక్కువ పడతాయేమని అస్సలు అనుకోవద్దు. పొడి పొడిగా రావాలనుకుంటే మాత్రమే ఇట్లనే ఉండాలన్నమాట. సేమియా ఉప్మా సరిపోతుంది మనకు, ఉడికే వరకు మంచి అయిపోతుంది అనమాట. ఓకే చూడండి, ఒకేసారి దగ్గరికి అయిపోయింది సేమియా. ఒకసారి తిప్పుకుందాము.
చాలా చాలా బాగా వచ్చిందండి నాకైతే. ఎందుకంటే మనం నెయ్యితోనే చేసుకుంటున్నాం కాబట్టి ఈ సేమియా ఉప్మా అయితే చాలా టేస్ట్ ఉంటుంది. ఓకే, ఇంకొంచెం పచ్చిగా ఉంది నాకు. ఓకే చూడండి, రెడీ అయిపోయింది ఉప్మా అయితే. ఆహా, ఇప్పుడు దీన్ని ఈ పొడి పొడి ఉప్మాని మనము సర్వ్ చేసుకోవడమే అనమాట. మీరు కూడా తప్పకుండా ఇంత ఈజీ సేమియా ఉప్మా అయితే అందరికీ వచ్చు, కానీ నేను చేసే విధంగా అయితే మీతోన షేర్ చేసుకున్నా. మీరు కూడా ఇది ట్రై చేయండి. సేమియా ఉంటే మనకి ఎమర్జెన్సీగా ఏది అందుబాటులో ఉంటే అది. నాకు ఈరోజు సేమియా ఉప్మా చేయాలనిపించింది కాబట్టి నేను దాంతోన షేర్ చేసుకున్నాను అనమాట. మీరు కూడా ఇది తప్పకుండా ట్రై చేసి నాకైతే కామెంట్ చేయండి. అందరికీ వచ్చిందే కా రాని వాళ్ళ కోసం కూడా అనమాట వీడియో. ఓకే, నెక్స్ట్ మరో వీడియోతోన మీ ముందుంటాను. బాయ్.